హలో అండి, welcome back to Kairas kitchen. ఇవాళ వీడియో వచ్చేసి కలంకారీ కాటన్ కోటా శారీస్ అండి. ఇవన్నీ కూడా ప్లెయిన్స్ అనమాట. ప్లెయిన్స్కి మనకి కలంకారీ పళ్ళు వచ్చి కలంకారీ బ్లౌజ్ వస్తుంది. ఇవి మన దగ్గర తప్ప ఎక్కడా ఉండవండి. ఇవన్నీ కూడా మంచి pure quality cotton Kota sarees అనమాట. ఇవి నేను ఆల్రెడీ ఇంతకు ముందు పోస్ట్ చేశాను, ఒక సిక్స్ కలర్స్ తెప్పించాను అప్పుడు. అప్పటి నుండి ఇప్పటి వరకు నాకు ఎంతమంది ReStock చేయించమని మెసేజెస్ అండి. ఇవాళ మార్నింగ్ కూడా నాకు మెసేజెస్ అనమాట, మేడం ఆ శారీస్ వచ్చాయని చెప్పి. సో నాకు ఇప్పుడు ఏంటంటే నేను ట్వెల్వ్ కలర్స్ చేయించాను అండ్ ఒక్కొక్క దాంట్లో నేను ఫైవ్ ఫైవ్ పీసెస్ తెప్పించాను అనమాట. సో అందుకే నాకు ఇవి ReStock చేయించడానికి కొంచెం టైం పట్టింది. కలర్స్ అయితే ఒకదానికి మించి ఒకటి ఉన్నాయండి. సో చూసుకోండి, మీకు నచ్చిన కలర్ ఏదైనా వెంటనే ఆర్డర్ చేసుకోండి. కలర్స్ అయితే అన్నీ బాగున్నాయి అండ్ క్లాత్ విషయంలో అసలు డౌట్ పడక్కర్లా, మీకు తెలిసిందే కదా. సో మనం ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి, ఈ మస్టర్డ్ కలర్ అనమాట. ఎంత మంది అడిగారు నన్ను ReStock చేయించమని చెప్పి, చాలా మంది అడిగారండి మస్టర్డ్ కలర్ అయితే. సో చూసుకోండి, ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ కోటాస్ అనమాట. మనకి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి, మంచి మస్టర్డ్ కలర్ శారీ అంతా కూడా ప్లెయినే అండి. అటు ఇటు మనకి one inch gold zari border ఉంటుంది. ఇదిగోండి, ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ కోటా అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంటాయి, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా ప్లెయిన్ అండి. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు, మంచి మస్టర్డ్ కలర్కి బ్లూ కలర్ పళ్ళు అనమాట. అండ్ పళ్ళులో మనకి పీకాక్ డిజైన్ ఉంటుంది. ఇదిగోండి, కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. శారీస్ అయితే అన్నీ బాగున్నాయండి. కలర్స్ అయితే నేను చెప్పి మరీ చేయించాను. అండ్ ఈ మస్టర్డ్ కలర్ అయితే ఎంతమంది ReStock అడిగారు నన్ను. చూసుకోండి, మనకి మస్టర్డ్కి బ్లూ కలర్ వచ్చింది, కాటన్ కోటా శారీస్. అండ్ మనకి పళ్ళులో కూడా జరీ లైన్ ఉంటుంది, బట్ కలిసిపోయిందండి ప్రింట్లో. పళ్ళులో కూడా జరీ లైన్ ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, బ్లౌజ్ కూడా మనకి కోటా ఫ్యాబ్రిక్ అండి, కాటన్ కోటా ఫ్యాబ్రికే వస్తుంది అనమాట. ఇదిగోండి, మనకి బ్లూ మీద మనకి చిన్న ఫ్లవర్ డిజైన్ అనమాట. ఎల్లో అండ్ పింక్తో ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇదిగోండి, ఇది బ్లౌజ్. శారీ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ ఉంటుంది. And length forty five inch ఉంటుంది అనమాట. ఇదిగో, అండ్ బ్లౌజ్లో కూడా మనకి అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్ అండ్ శారీ అంతా కూడా మస్టర్డ్ కలర్. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ అనమాట. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ.
ఇదిగోండి కలర్స్ అయితే అన్నీ బాగున్నాయి. సో లేట్ చేయొద్దు, నచ్చిన కలర్ వెంటనే ఆర్డర్ చేసుకోండి. క్లాత్ అయితే చాలా ప్యూర్ కాటన్ కోటా అండి, ఎక్కడ కూడా మనకి సిల్క్ మిక్స్డ్ అలా ఉండదు అనమాట. అండ్ అటు ఇటు జెరీ బార్డర్ వచ్చింది. అండ్ వెయిట్ అయితే పేపర్ వెయిట్ అంతే ఉంటుందండి, చాలా లైట్ వెయిట్ అనమాట. సో ఈ శారీ ప్రైసెస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్. అన్ని శారీస్ నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఒక శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి బ్లూ అండ్ మస్టర్డ్ కాంబినేషన్ అండి. శారీ అంతా కూడా ప్లెయిన్ బ్లూ అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ప్లెయిన్స్, ఇవన్నీ కూడా ప్లెయిన్స్ అండి. కట్టుకుంటే చాలా డీసెంట్గా ఉంటాయి, ఎందుకంటే కలంకారీ బ్లౌజ్ వచ్చి వీటి లుక్ ఇంకా బాగుంటుంది అనమాట. ప్లెయిన్ శారీస్ కల్లా కలంకారీ బ్లౌజ్ నార్మల్గా అయితే మనం విడిగా సెట్ చేసుకుంటాము, బట్ ఇలా శారీలో పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి వీటి లుక్ ఇంకా బాగుంటుంది. నేను చెప్తున్నాను కాదండి, ఇవి మన దగ్గర తప్ప ఎక్కడా దొరకవు. అండ్ మంచి క్వాలిటీ అనమాట, మనకి ప్రైస్ని బట్టే క్వాలిటీ ఉంటుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ప్లెయిన్ బ్లూ, అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది. ఈ బ్లూ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి మంచి మస్టర్డ్ కాంబినేషన్ అనమాట. మస్టర్డ్ బేస్ వచ్చి మనకి పీకాక్ డిజైన్ వచ్చింది. ఇదిగోండి ప్లెయిన్కి ప్లెయిన్ బ్లూ శారీ అంతా కూడా ప్లెయిన్ బ్లూ కలర్ అండ్ పళ్ళు వచ్చేసి మస్టర్డ్ కలర్ వచ్చింది. ఇది పళ్ళు, పళ్ళులో కూడా మనకి ఇక్కడ గోల్డ్ జరీ లైన్ ఉంటుందండి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి పళ్ళు ఏ కలర్ అయితే ఉంటుందో బ్లౌజ్ అదే కలర్ ఉంటుంది అనమాట. మస్టర్డ్ మీద మనకి ఇట్లాగా ఫ్లవర్ డిజైన్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా మనకి అటు ఇటు జెరీ బార్డర్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ ఉంటుందండి. ఇటు సైడ్ ఈ కలర్ వస్తుంది, మంచి మస్టర్డ్ కలర్ అండి. ఇవి అసలు స్టిచ్ చేయించుకుంటే ఇంకా అసలు వీటి లుక్ బాగుంటుంది అనమాట కట్టుకుంటే. ఇదిగోండి బ్లౌజ్ కూడా మనకి Kota fabric, pure cotton Kota అనమాట. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. అసలు మంచి పార్టీ వేర్ లాగా కట్టుకెళ్ళిపోవచ్చు అనమాట. చిన్న చిన్న పార్టీస్ లాగా కట్టుకెళ్ళిపోవచ్చు. ఈ సమ్మర్లో ఇవే కంఫర్ట్ అండి, హాయిగా ఉంటాయి కోటాస్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్, పంతొమ్మిది వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి మెజెంటా పింక్ కలర్ అండి. ఈ పింక్ కూడా రేర్ అనమాట, అటు లైట్ పింక్ కాదు, మంచి మెజెంటా కలర్ అండి. పింక్ లో కూడా మంచి కలర్ అనమాట, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది ఈ కలర్. ఇదిగోండి రేర్ కలర్ అనమాట. మెజెంటాలో కూడా డార్క్ వైన్ కలర్ కాకుండా మనకి లైట్ వైన్ కలర్ వచ్చి చాలా బాగుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ అటు ఇటు గోల్డ్ జరీ లైన్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే మంచి క్వాలిటీ అండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇదిగోండి శారీ అంతా కూడా మంచి లైట్ మెజెంటా కలర్. అండ్ దీని పళ్ళు వచ్చేసి గ్రీన్ బేస్ వచ్చిందండి.
గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంది, మంచి గ్రీన్ కలర్, రేర్ గ్రీన్ అనమాట. అండ్ గ్రీన్ బేస్ వచ్చేసి మనకి టూ పికాక్స్ వచ్చినాయి అనమాట పళ్ళులో. పళ్ళులో మనకి అన్ని శారీస్కి ఇలా గోల్డ్ జెరీ లైన్ ఉంటుంది. శారీ అంతా కూడా ప్లెయిన్. ఇది పళ్ళు. ఇదిగోండి దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి పళ్ళు ఏ కలర్ అయితే ఉంటుందో దాని బేసే వచ్చింది అనమాట బ్లౌజ్. గ్రీన్ మీద మనకి ఫ్లవర్స్ వచ్చింది. అసలు డిజైన్స్ అయితే అన్ని మంచి డిజైన్స్ అండి. బ్లౌజెస్ కూడా చాలా బాగుంటాయి స్టిచ్ చేయించుకుంటే. ఇది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా మనకి జెరీ బార్డర్ ఉంటుంది అనమాట. ఇది ఈ కలర్ అయితే నేను ఇప్పుడు పెట్టడమే ఫస్ట్ టైం. నాకైతే బాగా నచ్చింది ఈ కలర్ అయితే. వీటిల్లో కూడా ఎక్కువ కలర్స్ కూడా రావండి మనకి, మోస్ట్లీ చాలా తక్కువ వస్తాయి అనమాట. ఇంకా నేనే వాళ్ళని అడిగి కొంచెం ఎక్కువ కలర్స్ చేయించాను. సో నేను ఇవాళ ఏంటంటే నేను ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయన్నమాట మొత్తం శారీస్ అన్నీ కూడా. సో వీడియో ఎండ్ వరకు చూడండి, కలర్స్ అన్నీ బాగున్నాయి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్, పంతొమ్మిది వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి లైట్ క్రీమ్ కలర్ అండి, గోల్డిష్ క్రీమ్ కలర్ అనమాట. ఇవి కూడా కట్టుకుంటే బాగుంటాయి, మంచి లైట్ కలర్స్. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి, అసలు పేపర్ వెయిట్ అనుకోవచ్చు అనమాట, అంత లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అయితే. ఇదిగోండి శారీ అంతా కూడా మనకి మంచి క్రీమ్ కలర్ అనమాట. ఇక్కడ తెలుస్తుంది చూడండి శారీ. ఇక్కడ మనకి పళ్ళు బ్యాక్ డిజైన్ వచ్చేసరికి మనకి కలర్ కొంచెం వేరేలాగా అనిపిస్తుంది, కానీ ఇదిగోండి ఇది కలర్ అనమాట. మంచి గోల్డిష్ క్రీమ్ కలర్ అండ్ అటు ఇటు గోల్డ్ జెరీ బార్డర్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది కలర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇది పళ్ళు, మనకి రెడ్ బేస్ వచ్చింది అనమాట. పళ్ళు చాలా బాగుంది, గోల్డ్ అండ్ రెడ్ కాంబినేషన్ అసలు ఇంకా ఎవర్ గ్రీన్ అనమాట, చెప్పక్కర్లేదు. ఇదిగోండి ఇది పళ్ళు. ఈ పళ్ళు కూడా కొంచెం డిఫరెంట్ గా వచ్చింది, బాగుంది, పళ్ళు కూడా బాగుంది. ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి మంచి రెడ్ కలర్ మీద చిల్లీ రెడ్ అండి, కొంచెం మెరూనిష్ రెడ్ కలర్ వచ్చింది, బాగుంది, బ్రైట్ గా ఉంది. బ్లౌజ్ మీద మనకి చిన్న ఫ్లవర్ డిజైన్ అనమాట. ఇది బ్లౌజ్. బ్లౌజ్ మనకి వన్ మీటర్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ లో కూడా మనకి అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కోటా ఫ్యాబ్రిక్ అండి. శారీ ఏ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందో సేమ్ అదే అనమాట. బ్లౌజ్ కూడా కాటన్ కోటా అనమాట. ఇదిగోండి చాలా బాగుంది శారీ అయితే.
ఈ శారీస్ అయితే బయట షాప్స్లో కూడా ఎక్కడ దొరకవండి, చూసుకోండి కావాలంటే మీరు. కోటాస్ ఇష్టపడే వాళ్ళైతే ఇలాంటి మటుకు అసలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే నార్మల్గా జైపూర్ కోటాస్ కానీ నార్మల్ బ్లాక్ ప్రింట్స్ అవి రెగ్యులర్గా వస్తానే ఉంటే మనము పెడతానే ఉంటాము. బట్ ఇవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, లైట్ వెయిట్ శారీస్ కూడా చాలా బాగున్నాయి, డిఫరెంట్గా కలంకారీ పళ్ళు అండ్ బ్లౌజెస్ వచ్చి. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్, పంతొమ్మిది వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లాక్. బ్లాక్ ఇష్టపడే వాళ్ళ మటుకి ఈ శారీ అస్సలు మిస్ అవ్వద్దండి. శారీ అంతా కూడా ప్లెయిన్ బ్లాక్, అటు ఇటు మనకి గోల్డ్ జెరీ బార్డర్ వస్తుంది అనమాట. దీనికి గోల్డ్ కూడా మనకి మంచి కొంచెం బ్లాక్ మీద వచ్చేసరికి కలిసిపోయి యాంటిక్ లాగా ఉందన్నమాట, ఇంకా బాగుంది. బ్లాక్ మీద జెరీ బార్డర్ ఇంకా బాగుంది అనమాట. ఇదిగోండి, అంటే బ్లాక్ మీద వచ్చేసరికి జెరీ కొంచెం యాంటిక్ షేడ్ వచ్చి ఇంకా బాగుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, ప్లెయిన్ బ్లాక్ కలర్. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు. మనకి ఏంటంటే లైట్ వైట్ షేడ్ మీద వచ్చింది అనమాట. పళ్ళు ఏమో వైట్ మీద మనకి గ్రీన్ అండ్ మెజెంటా కలర్ వచ్చి బాగుంది. పళ్ళు కూడా చాలా బాగుంది. ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ పళ్ళులో కూడా మనకి గోల్డ్ జరీ లైన్ ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి మనకి వైట్ బేస్ వచ్చింది అనమాట. వైట్ కూడా ప్యూర్ వైట్ కాదు, మనకి లైట్ లైట్ వైట్ మీద మనకి ఇలా ప్రింట్ వచ్చింది. ఇదిగోండి ఇది బ్లౌజ్. మనకి వైట్ మీద green magenta colour blue colour వచ్చి చాలా బాగుందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్ అనమాట. బ్లాక్ ఇష్టపడే వాళ్ళ మట్టుకి ఈ శారీ అస్సలు వదలద్దు. ఇది స్టిచ్ చేయించుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది బ్లౌజ్ అనమాట. నేను రివర్స్లో చూపించినట్టున్నా. ఇదిగోండి ఇటు సైడే బ్లౌజ్, ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి వన్ మీటర్ ఉంటుందండి. అండ్ బ్లౌజ్లో కూడా అటు ఇటు గోల్డ్ జెరీ బార్డర్ ఉంటుంది. ఇదిగోండి ఇది బ్లౌజ్. ఎంత బాగున్నాయో శారీస్ అయితే. నాకైతే ఏదో పేపర్ ఫోల్డ్ చేస్తున్నట్టు ఉందండి, అంత లైట్ వెయిట్ ఉన్నాయన్నమాట శారీస్ అయితే. ఇవి నన్ను ఎంతమంది ReStock అడిగారో. మెయిన్ ఈ కలర్స్ అండి, కలర్స్ ఎంత బాగున్నాయో, ఒకదానికి మించి ఇంకోటి ఉన్నాయి కలర్స్ అయితే. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్, పంతొమ్మిది వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పీచ్. పీచ్ కలర్కి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
శారీ అంతా కూడా మంచి పీచ్ కలర్ అనమాట, లైట్ ఆరెంజ్ షేడ్, అటు ఇటు గోల్డ్ జెరీ లైన్ ఉంటుంది. పీచ్ కూడా చాలా మంది లైక్ చేస్తున్నారండి. పీచ్ కలర్స్ అయితే అస్సలు ఉండట్లా అనమాట. ఇట్లా పెట్టిన వెంటనే అయిపోతున్నాయి. మస్టర్డ్స్, పీచ్ కలర్స్ చాలా మంది లైక్ చేస్తున్నారు. ఇదిగోండి ఈ శారీ అంతా కూడా పీచ్ కలర్ అండ్ అటు ఇటు గోల్డ్ జెరీ బార్డర్ వస్తుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి మనకి రెడ్ బేస్ వచ్చింది, peach and red colour combination. Red కూడా కాదండి, మనకి మెజెంటా కలర్ అనమాట. మంచి మెజెంటా మీద పీకాక్ డిజైన్ వచ్చింది. మెజెంటా కలర్కి మనకి orange peach, dark peach colour print వచ్చింది అనమాట. ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి మెజెంటా మీద మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చింది బ్లౌజ్. ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్ అండి. మెజెంటా మీద మనకి ఆరెంజ్ వైట్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది అనమాట. అండ్ బ్లౌజ్లో అటు ఇటు గోల్డ్ జెరీ బార్డర్ ఉంటుంది. ఇదిగోండి కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది, బాగుంది. ఆరెంజ్ అండ్ మంచి పీచ్ అండ్ మెజెంటా కలర్ అనమాట. చాలా బాగుంది కాంబినేషన్. సో మీకు నచ్చింది ఏదన్నా అయిపోయినా కూడా మీకు లేని కలర్ ఏదన్నా చూసుకొని అవి అవైలబుల్గా ఉంటే అవి తీసేసుకోవచ్చండి. ఎందుకంటే ఫ్యాబ్రిక్ బాగుంటుంది, మనకి క్వాలిటీ ఎక్కడా దొరకదు. అండ్ ఇవి కూడా మనకి బయట షాప్స్లో ఎక్కడా ఉండవండి. కలంకారీ పళ్ళు అండ్ కలంకారీ బ్లౌజ్ వచ్చి కోటాస్లో అనమాట. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు ఈ కలెక్షన్ అయితే. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ వచ్చేసి మంచి red and green colour combination అండి. ఆ శారీ అయితే ఎంత బాగుందో కలర్, మంచి చిల్లీ రెడ్ అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా మంచి చిల్లీ రెడ్, ఎంత బాగుందో శారీ కలర్ అయితే. అటు ఇటు గోల్డ్ జెరీ బార్డర్ వస్తుంది, బాగుందండి. మంచి చిల్లీ రెడ్ వచ్చి శారీ. దీని పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్, మనకి ప్యారెట్ గ్రీన్ వచ్చింది అనమాట. పళ్ళు వచ్చేసి ప్యారెట్ గ్రీన్ మీద మనకి పీకాక్ డిజైన్ వచ్చింది. పళ్ళు కలర్ కూడా చాలా బాగుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి పళ్ళు ఏ కలర్ బేస్ వచ్చిందో బ్లౌజ్ కూడా అన్ని కూడా అయ్యే కలర్స్ అండి. ఇదిగోండి మంచి ప్యారెట్ గ్రీన్ మీద మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మంచి కోటా ఫ్యాబ్రిక్ అండి, కాటన్ కోటా ఫ్యాబ్రిక్ అనమాట. ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజ్ మీద ప్రింట్ కూడా బాగుంది అండ్ శారీ కాంబినేషన్ కూడా బాగుంది అనమాట. Red and green combination. Blouse లో కూడా మనకి అటు ఇటు గోల్డ్ జెరీ బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ ఉంటుంది.
ఇవి ఆల్రెడీ రోలింగ్ చేసే ఉన్నాయండి. సో మీరేమి రోలింగ్కి ఇవ్వవసరం లేదు, జస్ట్ నార్మల్ హోమ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. లైట్ స్టార్చ్ పెట్టుకొని ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది. సో ఇవేమి ఫస్ట్ టైం రోలింగ్కి ఏమి ఇవ్వవసరం లేదు. సో ఇవన్నీ రోలింగ్ అయ్యే వచ్చినాయి శారీస్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి పింక్ కలర్ అండి. ఇదిగోండి మంచి పింక్ కలర్ అనమాట. ఇది కూడా నేను ఇంతకు ముందు పెట్టాను. ఈ కలర్ కూడా చాలా మంది ReStock అడిగారు. పింక్ కూడా చాలా బాగుంది. అటు మరీ బ్రైట్గా లేదనమాట, నీట్గా కలర్ కలర్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయంటే చూడ్డానికి ఎంత ప్లెజెంట్గా ఉన్నాయి అనమాట. చాలా బాగున్నాయి, చాలా డీసెంట్ కలర్స్ అనుకోవచ్చు. ఇవన్నీ కూడా మంచి డీసెంట్ కలర్స్ అండి. ఇదిగోండి పింక్ కలర్కి అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి డార్క్ బ్లూ కలర్ బేస్ వచ్చింది అనమాట. కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో, pink and blue colour combination. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి బ్లూ బేస్ వచ్చింది. అండ్ బ్లౌజ్ అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ డిజైన్ కూడా అక్కడక్కడ పికాక్స్ వచ్చి బాగున్నాయండి. డిజైన్ వచ్చేసి మంచి మధ్యలో ఫ్లవర్ డిజైన్ అండ్ అక్కడక్కడ పీకాక్స్ వచ్చినాయి అనమాట. ఇది బ్లౌజ్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో. ఇది కూడా శారీ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇదిగోండి శారీ అంతా కూడా పింక్ కలర్ అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ వచ్చింది అనమాట. శారీస్ అయితే ఎన్ని తెప్పించినా పెట్టిన వెంటనే అట్లా అయిపోతున్నాయండి. అండ్ మమ్మల్ని ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు అందరికీ చాలా thanks అండి. నేను ఇంకా మంచి మంచి ఐటెం తెప్పించడానికి ట్రై చేస్తున్నాను, తెప్పిస్తాను కూడా. సో త్వరలోనే ఇంకా మంచి ఐటమ్స్ కూడా వస్తూ ఉంటాయి. అండ్ ఫ్యాన్సీలో కూడా నేను తెప్పించడానికి ట్రై చేస్తున్నాను. ఫ్యాన్సీ శారీస్, టస్సర్స్, జామ్దాని అవన్నీ కూడా నేను తెప్పిస్తానండి. సో ఇవైతే మన ఛానల్లో మోస్ట్ ట్రెండింగ్ శారీస్ అనమాట. చాలా మంది ReStock అడిగారు. ఇవైతే మన దగ్గర తప్ప ఎక్కడా ఉండవు. సో చూసుకోండి, కలర్స్ అయితే అన్నీ బాగున్నాయి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి పర్పుల్ కలర్ అనమాట. చూసారా, ఈ కలర్ అయితే ఇప్పుడే అండి నేను పెట్టడం. ఈ కలర్ కూడా చాలా బాగుంది. శారీ అంతా కూడా మంచి పర్పుల్ కలర్. మనకి కోటాస్లో ఈ కలర్ దొరకడం అయితే చాలా రేర్ అనమాట. ఇదిగోండి పర్పుల్కి మనకి అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళులో మనకి బిగ్ పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట. And mehndi green colour base వచ్చిందండి. పళ్ళు వచ్చేసి మంచి పర్పుల్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. పళ్ళు కూడా చాలా బాగుంది. దీని బ్లౌజ్ వచ్చేసి బా బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి, మెహందీ గ్రీన్ కి మనకి అక్కడక్కడ చిన్న బర్డ్స్ అండ్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది అనమాట. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. నేనైతే ఫస్ట్ టైం చూడ్డం అనమాట ఇట్లా రేర్ కాంబినేషన్స్. సో శారీస్ అయితే ఎవ్వరూ మిస్ అవ్వద్దండి, ఇన్నిసార్లు చెప్తున్నా అనుకోమాకండి. శారీస్ అయితే మంచి క్వాలిటీ శారీస్ అండ్ ఈ డిజైన్స్ కూడా మన దగ్గర తప్ప ఎక్కడా దొరకవు అనమాట. సో చూసుకోండి, మంచి కలంకారీ ప్రింట్స్ బ్లౌజెస్ అన్ని కూడా పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మంచి కలంకారీ ప్రింట్స్ అనమాట. చాలా బాగుంది శారీ అయితే. మంచి పర్పుల్ కలర్ కి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇదిగోండి, ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి లెమన్ ఎల్లో అనమాట. లెమన్ ఎల్లో కూడా చాలా మంది లైక్ చేస్తున్నారు. మంచి లైట్ ఎల్లో అనమాట ఇది. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మనకి కలర్ ఇక్కడ తెలిసిద్ది చూడండి. ఇది ఏంటంటే మనకి పళ్ళు మీద వచ్చేసరికి కలర్ డిఫరెంట్ గా ఉంది. ఇదిగోండి, మంచి లెమన్ ఎల్లో అనమాట. అండ్ అటు ఇటు గోల్డ్ జరీ లైన్ ఉంటుంది. ఈ ఎల్లో కూడా మంచి లైట్ కలర్ వచ్చి బాగుంది అనమాట. లెమన్ ఎల్లో కూడా చాలా మంది అడుగుతున్నారు నన్ను. లెమన్ ఎల్లోకి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది అనమాట. పళ్ళులో ఏంటంటే మనకి పీకాక్ కాకుండా డిఫరెంట్ గా అమ్మాయి బొమ్మలు వచ్చినాయి, మీకు తెలుస్తుందో లేదో. ఇదిగోండి, పళ్ళులో ఏంటంటే మనకి అమ్మాయి బొమ్మలు అనమాట. బ్లూ బేస్ వచ్చి ఎల్లోకి బ్లూ వచ్చి చూసారా ఎంత బాగుందో శారీ. పళ్ళు డిజైన్ కూడా డిఫరెంట్ గా వచ్చింది. వేరే శారీస్ అన్ని కూడా కొంచెం పీకాక్స్ వచ్చింది. ఇది ఏంటంటే అమ్మాయి బొమ్మలు అనమాట. ఇదిగోండి, ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి బ్లూ మీద మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్. లెమన్ ఎల్లోకి బ్లూ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. బ్లౌజ్ కాంబినేషన్ కూడా ప్రింట్ కూడా బాగుంది అనమాట. బ్లౌజ్ లో ప్రింట్ కూడా ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఈ కట్టుకుంటే మటుకు ఎంత డీసెంట్ గా ఉంటాయో, ఎంత క్లాస్ గా ఉంటాయో అనమాట శారీస్ అయితే. ఇప్పుడు అసలు కోటాస్ కాటన్స్ చిన్న ఏజ్ వాళ్ళు కూడా కట్టేసుకుంటున్నారండి. కొంచెం బ్లౌజ్ డిఫరెంట్ గా స్టిచ్ చేయించుకొని. ఇదిగోండి, సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్, పంతొమ్మిది వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి లైట్ ప్యారెట్ గ్రీన్ అనమాట.
శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, మంచి ప్యారెట్ గ్రీన్ అనమాట. అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది. కలర్స్ అయితే ఇది అది అని కాదు, అన్ని కలర్స్ కూడా బాగున్నాయి. సో చూసుకోండి, మీకు నచ్చిన కలర్ వెంటనే ఆర్డర్ చేసుకోండి. లైట్ గ్రీన్ కలర్ శారీ అంతా కూడా ప్లెయిన్ లైట్ గ్రీన్ కలర్ వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి రెడ్ బేస్ వచ్చింది అనమాట. ఇదిగోండి, రెడ్ మీద మనకి పర్పుల్ కలర్తో purple and orange colour design print వచ్చింది, పీకాక్ డిజైన్ వచ్చింది. ఇదిగోండి, ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి రెడ్ బేస్ అనమాట. ఇదిగోండి, ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ వన్ మీటర్ ఉంటుందండి. ప్రతి sari five and half metre sari ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ ఉంటుంది. అండ్ లెంత్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఇంచ్ ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇది blouse. Green and red colour combination బాగుంది ఇది కూడా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్, పంతొమ్మిది వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను నిన్న కలంకారీ కాటన్ అండ్ కలంకారీ కోటా పెట్టాను అనమాట, న్యాచురల్ డైస్తో. ఆ వీడియో కూడా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఇప్పుడు కూడా నాకు కాల్స్ అండ్ మెసేజెస్ చేస్తున్నారు అనమాట. ఆల్మోస్ట్ అన్ని శారీస్ సోల్డ్ అవుట్ అండి ఆ వీడియోలో అయితే. నేను మళ్ళీ తెప్పిస్తాను, ఇవి కూడా చూసుకోండి, చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయి. సో నచ్చినట్టయితే లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. కలర్స్ అయితే ఇంతకు ముందు కంటే కొంచెం ఎక్కువ కలర్స్ పెట్టాను. అండ్ కలర్స్ కూడా అన్నీ బాగున్నాయి అనమాట. సో కోటాస్ ఇష్టపడే వాళ్ళు ఇలాంటి శారీ మీ దగ్గర ఒక్కటన్నా ఉండాలి, అంత బాగుంది క్వాలిటీ అయితే. ఇదిగోండి, గ్రీన్ శారీ అంతా కూడా మంచి డార్క్ గ్రీన్ అనమాట. ఇందాక చూపించింది ఏంటంటే లైట్ ప్యారెట్ గ్రీన్, ఇప్పుడు వచ్చేసి మంచి డార్క్ గ్రీన్కి అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ప్లెయిన్ అండి. ఇదిగోండి, ఇది శారీ. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు ఆరెంజ్ బేస్ వచ్చింది, బిగ్ పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట. ఇది పళ్ళు. పళ్ళుస్లో అన్ని శారీస్కి మనకి ఇలా గోల్డ్ జెరీ లైన్ ఉంటుంది, బట్ ప్రింట్లో కలిసిపోయిందండి. పళ్ళులో కూడా జెరీ లైన్ ఉంటుంది. అండ్ శారీ అటు ఇటు gold zari border, one inch zari border ఉంటుంది. అండ్ ఇది పళ్ళు ఆరెంజ్ బేస్ వచ్చింది. ఇది బ్లౌజ్ ఆరెంజ్ మీద మనకి చిన్న బర్డ్ డిజైన్ వచ్చింది అనమాట, బర్డ్స్ ఫ్లవర్స్ అలా వచ్చింది. ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా మనకి అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది. ఇదిగోండి, green and orange combination. Green కూడా మంచి డార్క్ గ్రీన్ అండి, బాగుంది. ఈ కలంకారీ ప్రింట్స్ అయితే చూసే కంటే కుట్టించుకుంటే ఇంకా మంచి లుక్ ఉంటాయండి, బాగుంటాయి, డిఫరెంట్గా ఉంటాయి, మంచి డీసెంట్ లుక్ వస్తాయి. శారీ ప్లెయిన్ వచ్చి కలంకారీ బ్లౌజ్ పడేసరికి ఇంకా అందం వస్తుంది అనమాట శారీకి. బ్లౌజ్ వల్లే అందం అండి ఏ శారీ అన్నా. సో ప్లెయిన్కి కలంకారీ బ్లౌజ్ వచ్చి చాలా బాగున్నాయి శారీస్ అయితే. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్, పంతొమ్మిది వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి.
సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్, మంచి మంగళగిరి కలంకారీ కోట కలెక్షన్ అన్నమాట. అన్ని ప్లెయిన్స్, కలర్స్ అయితే చాలా డీసెంట్ కలర్స్ అన్నమాట. సో ఈ శారీస్ అయితే ఎవ్వరు మిస్ అవ్వద్దండి. ఇవైతే మన దగ్గర తప్ప ఎక్కడా లేవన్నమాట. మంచి ప్యూర్ ఫైన్ క్వాలిటీ శారీస్, చాలా లైట్ వెయిట్ శారీస్. ఈ సమ్మర్కి అయితే ఇవి మంచి పార్టీ వేర్ లాగా యూజ్ చేసేసుకోవచ్చు. ఎలా అంటే చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకెళ్ళిపోవచ్చు అనమాట. అంత డీసెంట్గా ఉంటాయి, అంత బాగుంటాయి. లుక్ కూడా స్టిచ్ చేయించుకుంటే ఇంకా బాగుంటాయండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో మీకు నచ్చినట్టయితే లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మమ్మల్ని ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ కూడా చాలా thanks అండి. సో ఇంకా మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.